Hi friends, welcome to మన Ratnam Competitive channel. Friends, ప్రతి ఒక్కరూ కూడా మీరు ఈ వీడియోని పూర్తిగా మీరు చూడండి. అలాగే ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక ఉండాలి. ఆ నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో నీవు అనుకున్నటువంటి ఒకవేళ స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్, నేను ఎస్ఏపికి ప్రిపేర్ అవుతున్నా, నేను పిఈటికి ప్రిపేర్ అవుతున్నా, అలాగే నేను ఒక ఎస్జిటికి నేను సాధించాలి, నేను ఒక స్కూల్ అసిస్టెంట్ నేను సాధించాలి అన్నటువంటి వాళ్ళు ఇప్పటికైనా మీరు మేల్కోకపోతే కనుక మీరు మరలా భారీ మూల్యాన్ని ఖచ్చితంగా చెల్లించాల్సిందే. ఎందుకు చెప్తున్నానంటే మీకు త్వరలో ఇంచుమించుగా ఈ టెట్ అనేది కంప్లీట్ అయిన తర్వాత DSC notification ఖచ్చితంగా అయితే ప్రకటిస్తాము అని చెప్పారు ఎట్టి పరిస్థితిలో. అలాగే స్కూల్ అసిస్టెంట్ ఇక్కడ ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు, అయ్యా ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు దయచేసి గుర్తుపెట్టుకోండి, ఫిజికల్ ఎడ్యుకేషన్ పోస్టులు ఉన్నాయి కానీ అభ్యర్థులు చాలా తక్కువగా ఉన్నారు ఇక్కడ. సో మీకు ఇంచుమించుగా జూన్ అంటే కొత్త బడులు తెరిచే సమయానికి, కొత్త బడులు తెరిచేటువంటి సమయానికి మరి DSC ముగించి వారికి అపాయింట్మెంట్లు ఇవ్వాలి అనే ఒక లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారు. సో నేను మీకు అందుకనే ముందు నుంచి కూడా చక్కగా చెప్తున్నా, జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి, అర్థమైందా? అలాగే ఈరోజు అండి గ్రూప్లో నేను ఎస్ఏపిఈ వాళ్ళు ఎవరైతే ఉన్నారో నేను ఆల్రెడీ చెప్పాను, ఎస్ఏపిఈ ఓకే ఈ జిల్లాలో మీకు ఈ పోస్టులు ఉన్నాయి, ఈ రిజర్వేషన్లో ఉన్నాయి, నీకు ఒక పోస్ట్ ఖచ్చితంగా సాధించాలి కాబట్టి ఖచ్చితంగా వస్తుంది. ఆల్రెడీ జిల్లాలకు సంబంధించి ప్రతి జిల్లాలో ఎంతమంది ఎక్కడెక్కడ సో రిటైర్డ్ అవుతున్నారు, ఈ విషయాలన్నీ కూడా చాలా స్పష్టంగా అయితే కనుక రావడం జరిగింది. మీరు నమ్మాలనుకుంటే నమ్మండి, లేకపోతే లేదు. అలాగే ఎస్ఏపి వాళ్ళు మరి ముఖ్యంగా చెప్తున్నా, నేను మీకు ఆల్రెడీ ఈ రోజు అండి గ్రూపులో 3 టెస్టులు పెట్టాను మార్నింగ్ అప్పుడే. సో ఏ టెస్ట్కైనా మినిమం 50 నుంచి 70 క్వశ్చన్స్ ఉంటాయి, టాపిక్ వైజ్గా ఉంటుంది, వాళ్ళకి నోట్స్ కూడా ఇచ్చి మరీ. సో ఎంత చక్కగా అద్భుతమైనటువంటి అవకాశాన్ని మిస్ అవుతున్నాము, కోల్పోతున్నాము అంటే అది మీరు ఆలోచన చేసుకోండి, అర్థమైందా? సార్ నేను ఎస్ఏపికి జాయిన్ అవుతా, నేను ఎస్డిటికి జాయిన్ అవుతా, నేను స్కూల్ అసిస్టెంట్ జాయిన్ అవుతా, ఇది అద్భుతమైన నీకు రాష్ట్రంలో ఏ కోచింగ్ సెంటర్, ఏ ఆన్లైన్ వాళ్ళు, అలాగే ఏ ఆఫ్లైన్ వాళ్ళు ఇవ్వలేనటువంటి ఒక క్వాలిటీ క్వాంటిటీ అనేది ఈ రత్నం సార్ నీకు అందిస్తున్నాడు అంటే ఆలోచన చేసుకోండి. అది కూడా జాబ్ వచ్చేంత వరకునండి, జాబ్ వచ్చేంత వరకు నేనే నిన్ను చక్కగా గైడ్ చేయడు. సిలబస్ ఏదైనా మారినా కానీ ఆ సిలబస్ను కూడా నీకు పూర్తిగా, ఒకవేళ సిలబస్ అయితే మారే అవకాశం లేదు, సిలబస్ మారితే కనుక చెప్పలేము. సో సిలబస్ మారినా కానీ ఈ రత్నం సార్ పూర్తి బాధ్యత. ఎంత మంచి అద్భుతమైన అవకాశం. సో ప్రభుత్వం అయితే కనుక జూన్ కొత్త బడులు తెరిచే సమయానికి కంప్లీట్ చేయాలనుకుంటున్నారు. కాబట్టి ఇక నువ్వు ఏ విధమైనటువంటి ఆలస్యం చేయకుండా చక్కగా రోజుకి నేను 4 గంటలు చదువుతా, 5 గంటలు చదువుతా. 5 గంటలు కూడా చదవకపోతే ఇక నువ్వు ప్రిపేర్ అవ్వడం వేస్ట్, నిజంగా చెప్తున్నా. సో ఇక DSC కోసమని కొత్త బ్యాచ్ అనేది మనం స్టార్ట్ చేస్తున్నాం. సో ఎస్ఏపియా లేదు స్కూల్ అసిస్టెంట్, ఎస్జిటినా, హిందీనా, ఉర్దూనా, నువ్వు ఏ మీడియం అయినా ఇది అద్భుతమైనటువంటి అవకాశం. ఇంకా ఆలస్యం చేస్తే కనుక నువ్వే బాధపడతావు. అర్థమైందా?